చెకోడీలు చేశాను చూడండి, షేప్ ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా ఉన్నాయి టేస్ట్. అమ్మా అమ్మా ఇది చూడు, ఈ చెకోడీలు చూసిన గుర్తొస్తుందా? స్కూల్కి పోయినప్పుడు కొనుక్కొని తింటుండే కదా, నీకేమైనా గుర్తొస్తుందా?
నేను చూడలేదమ్మా, మేము చూడలేదు.
అందుకే స్కూల్కి పోవాలి, కొనుక్కొని తింటుండే మంచిగా. ఏమన్నా అంటే నా తమ్ముడిని తీసుకో.
నేను చదువుకునేది ఉంటే ఈ పాటికి నువ్వు ఇక్కడ ఉండకపోతుంటివి తెలుసా?
అబ్బో ఏం చేస్తుంటివి అమ్మ బాగా చదువుకుని ఉంటే?
మంచి జాబ్ చేసుకుంటుంటి, చేయకపోదునా?
ఇప్పుడు నే చేస్తున్నా అమ్మో.
ఇప్పుడు మా పిల్లల్ని అందరినీ చెప్పినా, టీచర్లు కూడా చేయమంటే నేను చేయలేదు. మంచిగా ఏ టీచర్ జాబో ఏదో ఒకటి వస్తుండే కదా.
మరి నువ్వు చదువుకోమని నాన్న చెప్పిండంట కదా తాత ఫుల్గా,
బా మా నాన్న మస్తు చెప్పిండు కానీ పిచ్చిదాన్ని చదువుకోలేదు. అప్పుడు ఇంట్రెస్ట్ ఉండదమ్మా.
ఏదైనా మన మంచికే అని చెప్పడానికి ఇదే అన్నమాట.
ఆ.
అత్తమ్మ అప్పుడు ఎక్కువ చదువుకొని ఉంటే ఇప్పుడు అత్తమ్మ మనతో ఇట్లా ఉండకపోతుండేమో. పాజిటివ్కి పరాకాష్ట మా ఇద్దరు అత్త కోడళ్ళు అనమాట. అమ్మ అప్పుడు నువ్వు కొనుక్కోకపోయినా పర్లేదమ్మా, ఇప్పుడు నువ్వు 25 పైసల బిల్లు అది ఉంటుంది కదా చారణ తెచ్చి నేను చకోడిస్తాను.
ఉమ్, ఉమ్. చారన్న చాలా.
చాలా కదా చారణ కావాలి కదా ఇప్పుడు. మీకు గుర్తున్నాయా?
ఇప్పుడు రూపాయి రూపాయి ఇస్తలే.
సరే, మీకు గుర్తుందా అండి? 25 NP, 50 NP, చారానా, ఆటానా, 5 పైసా, 20 పైసా, ఒక్క రూపాయి.
5 రూపీస్, 10 రూపీస్, ఒక్క రూపాయి.
నా చకోడి 25 NP ఎవరి దగ్గర ఉందో వచ్చి నాకు ఇచ్చి తీసుకెళ్ళండి.
నా దగ్గర ఉంది.
బాయ్.